హాయ్, హలో, నమస్తే, welcome back to Sowbhagya vlogs. Welcome back to one more vlog. ఇది తిరుపతికి వెళ్ళిన Part2 vlog అండి. అది లెంత్ ఎక్కువైతుందని చెప్పేసి హాఫ్ పార్ట్ ఇక్కడ 9 మినిట్సే వచ్చింది. ఇది కూడా అయితే కొంచెంగా షేర్ చేద్దామని అక్కడ నైట్ అక్కడే స్టే చేసామండి స్వామి దగ్గర. ఇంకా అర్లీ మార్నింగే మండే వచ్చేసి 3 అండి, మార్చి 3 ఇది. బాబుకైతే వెంట్రుకలు ఇచ్చేసాం స్వామికి, నేను కూడా ఇచ్చానండి. చిన్న మొక్కున్నింది అందుకే ఇవ్వాల్సి వచ్చింది. దేవుడి కంటే మనకి ఇట్లా ఎక్కువ ఏం కాదు కదండి. నేను బాబు మాత్రమే తీయించుకున్నాము, పాప లేదు. ఇక్కడైతే తలనీలాలు సమర్పించుకున్న తర్వాత ఇంకా కోనేరు దగ్గరికి అయితే వెళ్తున్నామండి. అక్కడ కోనేట్లో మునగాలని చెప్పేసి, మంచిది కదండి, మనం అనుకున్నది జరుగుతుంది. మాకైతే ఇంటి దేవుడు అండి వెంకటేశ్వర స్వామి. కాబట్టి మేము ఈ విధంగా అయితే కోనేట్లో మా పాప మునగడానికైతే చాలా ఇబ్బంది పడుతుందండి. బాగా చల్లగా ఉన్నాయి వాటర్. మా తమ్ముడైతే ముంచడానికి తీసుకెళ్ళాడు, ముంచేశాడండి పాపం. చల్లటి వాటరు. మా అమ్మకి ఇచ్చానండి సెల్లు, ఎట్లా పడితే అట్లా తీసేసింది, ఏమనుకోవద్దండి, కొంచెం ఇగ్నోర్ చేసేయండి. మనకి తిరుపతికి వెళ్ళొచ్చామంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా, ఒక ఆధ్యాత్మిక వైబ్స్ మనలో రూపొందుతాయి. ఇంకా అక్కడే ఉందామా అన్నంత ఇదిగా ఉంటుంది ఆ ప్లేస్ అనేది. అందరికీ అలాగే ఉంటుందండి. ఎంత కష్టపడి వెళ్ళినా, ఎంత కష్టపడి ఆయన దర్శించుకున్నా, మళ్ళీ మళ్ళీ ఆ ప్లేస్కి ఎంత కష్టపడి వెళ్ళినా, అబ్బా ఇంత జనము, ఇంత బా ఇదొక్కసారి లేబ్బా మళ్ళీ ఇంకెప్పుడో వద్దాం అనుకుంటాం. కానీ మళ్ళీ మళ్ళీ ఎంత కష్టం ఉన్నా సరే ఆయన వైపు అడుగులు అలా పడతాయండి, ఆ తిరుమల వైపు. అంతే, ఆ కొండకున్న ప్రత్యేకత, ఆ ప్రదేశానికి ఉన్న మహిమ అలాంటిదన్నమాట. స్వామి స్వయంగా వెలిసాడు కదండి, ఎవరైతే ప్రతిష్ఠించిన విగ్రహం అయితే కాదు, ఆయన స్వయంగా వెలిసినాడు గనక ఆ ప్రదేశానికి అంత మహిమ అన్నమాట. ఆయన చూడగానే మనలో ఉన్న కష్టాలు తీర్చే భగవంతుడు గనక కష్టాలు తీరినట్టుగా అనిపిస్తుంది. ఆయన చూసిన ఒక చిరు సంతోషం అన్నమాట. ఆ సంతోషంలో అన్ని కష్టాల్ని మనం మర్చిపోతాము, చిటికెలో తీర్చుకోగలం కదా అనే మనోధైర్యం అయితే కలుగుతుందన్నమాట. మాకైతే ఇలాగే ఉంటుందండి. అందరికి కూడా ఇలాగే అనిపిస్తుందా లేదా నా ఒక్కదానికే ఇలాగే అనిపిస్తుందా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మా అమ్మ తీసింది కదా, ఇంకా అటువైపు పెట్టేసిందండి సెల్ అంతా. అంటే ఓవైపు బాబుని చూసుకుంటూ సెల్ అయితే పైకి పెట్టేసింది. ఇలా కోనేరు మధ్యలో గుడి అయితే ఉంటుంది కదండి. కోనేరుకి ఇరువైపులా ఈ విధంగా అయితే జాలరీ ఏర్పాటు చేశారు. ఎందుకంటే కొంచెం లోతు ఉంటుంది, పిల్లలు అందరూ ఉంటారు కదా, ప్రమాదం అయితే కదా అని చెప్పేసి. ఇంకా కోనేటిలో స్నానం చేసిన తర్వాత ఇక్కడైతే రెడీ అయిపోయామండి. దర్శనం అయితే మాకు 1 o'clock ఇచ్చారు, మీకు చూపించాను కదా ముందు వ్లాగ్లో చూపించాను మీకు టోకను. ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయాము.
అందరు ఇక్కడే మా పక్కనే స్నానాల గదులు ఉంటాయి, అక్కడే కూడా రెడీ అయిపోవచ్చండి. ఇంకా బాబు నేను ఇక్కడ రెడీ అయిపోయాము. మీలో ఎంతమందికి తిరుపతి అంటే చాలా ఇష్టం కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఒకటేసారి భోంచేసుకొని అమ్మవారి ప్రసాదం వెంగమాంబ వెళ్ళి భోంచేసుకొని ఇంకా గుడికి వెళ్దామని అనుకున్నామండి. ఎలాగో మరి లేట్ అవుతుంది కదా, ఏ వేళ అవుతుందో మనకి దర్శనం తెలియదు కదా. ఇంకా టిఫిన్స్ ఎందుకు, ఒకేసారి భోజనం అయితే చేద్దాం. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మవారి ప్రసాదం అయితే తప్పకుండా స్వీకరించాలండి. ఇక్కడైతే వరాహస్వామికి ఉన్న లైన్ అండి ఇది. ఫస్ట్ అంటే అక్కడే కాబట్టి ఫస్ట్ భోంచేసి వచ్చి మనము వరాహస్వామి దగ్గరికి వెళ్దాంలే అని చెప్పేసి ఫస్ట్ వెంగమాంబలకైతే వెళ్ళామండి. 10 కల్లా. మాదే లేట్ అయిందండి. అక్కడ స్వామి తలనీలాలు ఇచ్చుకొని మళ్ళీ అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ కోనేట్లో స్నానం చేసి, అలాగే హెయిర్తో అయితే మనం చేయలేం కదా అని చెప్పి అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి మళ్ళీ ఇక్కడ చేశానండి. అందుకని కాస్త లేట్ అయింది. మళ్ళీ ఇక్కడ లేట్ అయింది రెడీ అవ్వడానికి. ఇక్కడ వచ్చి ఇంకా అక్కడ చూడండి స్వామి 7 కొండల పైన అక్కడ ఆ ప్లేస్లో ఉన్నట్టుగా అది చిత్రం ఉంటుంది కదా, అక్కడ మనకి పెయింటింగు, వాల్ పెయింటింగు. ఈ విధంగా అక్కడ అందరైతే ఫొటోస్ తీసుకుంటారండి ప్రతి ఒక్కరు. మేము కూడా ఎప్పుడు వెళ్ళినా కూడా ఫొటోస్ అయితే తీసుకుంటాము. ఇదిగోండి మహాప్రసాదం స్వామివారిది, తీపన్నము, ఒక చట్నీ, ఒకటి తాలింపు అయితే పెడతారండి. అర్లీ మార్నింగ్ అయినా కూడా మంచిగా వేడి వేడి సాంబార్ రైస్ అయితే పెట్టారు. మేము ఎప్పుడు వెళ్ళినా అక్కడికి మాత్రం ఖచ్చితంగా భోంచేస్తామండి. ఆయన ప్రసాదం దొరకడం అనేది మన అదృష్టమే కదా. బయట ఎన్నో ఉంటాయి కానీ దీని విలువ దీనివే కదండి. ఆ సాంబార్ రైస్కు ఉన్నంత విలువ బయట అయితే దొరకదు మనకి. చాలా టేస్టీగా ఉంటుంది సాంబార్ రైస్. వేడి వేడి సాంబార్ రైస్ అయితే వడ్డిస్తున్నారండి అర్లీ మార్నింగ్. ఇంతమందికి ఎంతమంది వచ్చినా కూడా వేల మందికి వీళ్ళు సేవ చేసే వాళ్ళు సర్వ్ చేస్తూ ఉంటారండి. ఈ విధంగా మనం ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చంట. అట్లా సేవకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా ఆన్లైన్లో బుకింగ్ చేసుకోవచ్చు అంటండి. ఒక 10 డేస్ అయితే మనకి పంపిస్తారు పర్మిషను. పలానా రోజు రండి, ఈ 10 డేస్ మీకు సేవ ఉంటుందని చెప్పేసి వాళ్ళు పంపిస్తారంట. ఇక్కడైతే మేము నామాలు అయితే పెట్టించుకుంటున్నామండి. వరాహస్వామి దేవాలయం దగ్గర వాళ్ళు సేవాదలే సేవకు వచ్చిన వాళ్ళే ఫ్రీగా అయితే పెడుతున్నారండి మనకి. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ఈ విధంగా అయితే నామాలు పెడుతున్నారు. ఇంకా లైన్లోకి వెళ్ళి వరాహస్వామి దగ్గర అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టిందండి. అయిపోగానే ఇంకా నేరుగా స్వామి దర్శనానికి అయితే బయలుదేరాము. మాకైతే 1 o'clock ఇచ్చారండి టోకను. సరిగ్గా సరిపోయింది టైమింగ్ అయితే. ఇంకా వెళ్తున్నాము. చాలా లాంగ్ ఉందండి, చాలా లాంగ్ అయితే నడిపించారు. టైమింగ్ అయితే తక్కువే కానీ చాలా లాంగ్ అయితే నడచాలండి. మాడ వీధుల్లో అయితే ఈ విధంగా వెళ్తున్నాము.
సెల్ ఫోన్స్ అయితే అలో లేదు కాబట్టి ఇంక ఇక్కడైతే మేము పెట్టేస్తున్నామండి పైన సప్తగిరిలోనే. ఇక్కడైతే లడ్డూలు అయితే తీసేసుకున్నాము. ఈవినింగ్ 5:30 6 కల్లా అయిపోయిందండి మాకు దర్శనము. ఇక్కడ ఫోన్స్ తీసుకొని ఇక్కడ నేను మీకు నేను వీడియో అయితే తీశాను కొంచెంగా. ఇంకా నేరుగా కిందకైతే వచ్చేసామండి మళ్ళీ రైల్వే స్టేషన్కి. మాకు అర్లీ మార్నింగే 4:30 కల్లా ఉందండి ట్రైన్. చెప్పాను కదా, అదే ట్రైన్ నర్సాపూర్ ఎక్స్ప్రెస్సే మళ్ళీ ధర్మవరంకి వచ్చేకే ఆగుతుందండి. తిరుపతిలో అర్లీ మార్నింగ్ 4:30కి అలా స్టార్ట్ అవుతుంది. పక్కనే విష్ణు నివాస్లో పడుకొని అర్లీ మార్నింగ్ 4 కల్లా స్టేషన్లోకి వచ్చేసామండి టికెట్స్ తీసుకొని. ఇదిగోండి ట్రైన్ అయితే రెడీ అయిపోయింది. అక్కడే ఉంటుంది ట్రైన్ అయితే, మనం చూసుకొని తీసుకోవాలి. 4th platform మీదకి వస్తుందండి. రెగ్యులర్గా ఉంటుందంట ఇది. ప్రతిరోజు ధర్మవరంలో 1 o'clockకి 2:30కి అలా బయలుదేరుతుంది నర్సాపూర్ ఎక్స్ప్రెస్. ఆ తర్వాత అర్లీ మార్నింగ్ తిరుపతిలో 4:30 కల్లా స్టార్ట్ అవుతుందండి. ట్రైన్ అయితే స్టార్ట్ అయ్యింది. అర్లీ మార్నింగ్ 9:30 కల్లా మనకి ధర్మవరంలో రీచ్ అవుతుందండి ఈ ట్రైన్ అయితే. ఇంకా అక్కడి నుంచి మేము బస్ పట్టుకొని అనంతపూర్ అయితే వచ్చేసామండి. 1 అవర్ పట్టేసింది. ఇంకా అవన్నీ అయితే ఏం క్లిప్స్ తీయలేదండి, చాలా అలసిపోయాం కదా అప్పటికే, వామిటింగ్స్ ఉన్నాయండి మాకు బస్ ఎక్కితే. ఆ విధంగా కొన్ని కొన్ని క్లిప్సింగ్స్ అయితే తీయలేకపోయినాను. ఇంక ఇంటికైతే వచ్చిన తర్వాత మీకు ఈ వీడియో అని చెప్పేస్తున్నాను. ఇక్కడ మీకు క్యాప్చర్ అయితే చెప్పేస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, తిరుమల వ్లాగ్ ఒక చిన్నగా మీతో షేర్ చేసుకున్నాను. నేను ఎలా ఇలా మీకు టైమింగ్స్ కానీ ఏమన్నా టికెట్స్ కానీ ట్రైన్ టైమింగ్స్ కానీ చెప్పాలి, మీతో షేర్ చేసుకోవాలని ఈ వ్లాగ్ మీతో షేర్ చేసుకున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక రెగ్యులర్ వీడియోతో నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇప్పటికే చాలా లేట్ అయింది కదండి, మార్చ్ 2nd 3rd వివి వ్లాగ్స్. కాకపోతే కొంచెం ఇంట్లో ఇబ్బందిగా ఉండి నేను పెట్టలేకపోయినాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో నేను మీ ముందుకు వస్తాను. Stay tune, stay healthy, stay positive. Okay, bye. Thanks for watching. Take care. Bye friends. Thanks for watching.